మంజరాల జిల్లా మందమరి మండలం క్యాతనపల్లి రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం మాజీ ఎమ్మెల్యే కృషితోనే నిర్మాణం పూర్తయిందని బీఆర్ఎస్ అన్నారు శనివారం శనివారంపల్లి ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వద్ద బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాజీ ఎమ్మెల్యే సుమన్ చిత్రపటాలకు క్షీరాభిషేకం చేశారు ఈ సందర్భంగా నాయకులు రమేష్ మాట్లాడుతూ బీఆర్ఎస్ అధినేత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ ఆశీర్వాదంతో చెన్నూరు ఎమ్మెల్యేగా ఉన్న బాల్కాసుమన్ చొరవతో రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మాణానికి సరిపడా నిధులు సమకూర్చారన్నారు భూ సేకరణ విషయంలో కోర్టు ఆశ్రయించినటువంటి స్థానిక ప్రజలతో మాట్లాడి ఒప్పించి నిర్మాణం పనులు అడ్డంకులు తొలగించారన్నారు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే ఏడాదిన్నర కాలం పూర్తయినా చెన్నూరు ఎమ్మెల్యే గెలుపొందిన వివేక వెంకటస్వామి ఖ్యాతన ఎలాంటి నిధులు కేటాయించలేదని పైగా బాల్కసుమన్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తెచ్చిన నిధులతో పనులు ప్రారంభించారే తప్ప నియోజకవర్గానికి ఎలాంటి నిధులు సమకూర్చలేదని అన్నారు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత నాయకత్వంలో మన చెన్నూరు నియోజకవర్గం కేతన్పెల్లి మున్సిపాలిటీలో ఈ రామకృష్ణాపూర్ పట్టల ప్రజల చిరకాల కోరికను ఈరోజు సుమనన్న నేరవేర్ నెరవేర్చిందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు ఒక్కసారి ఈ యొక్క బ్రిడ్జ్కి బాల్కా సుమనన్న తొరవ తీసుకొని ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తనే ఒక వ్యక్తిగా తను వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ ఇబ్బందులను తెలుసుకొని అన్నీ తొలగించి ఈ యొక్క బ్రిడ్జ్కి ఎన్ని పైసలు కావాలని రెండు దఫాలుగా సుమారు ముప్పై ఐదు కోట్ల రూపాయలని శాంక్షన్ చేపిచ్చి ఈ యొక్క బ్రిడ్జ్ నిర్మాణానికి ఈ రామకృష్ణాపూర్ ప్రజల మనసున ఏమున్నదని తెలుసుకొని ఈ బ్రిడ్జ్ని ఇక్కడ ఉన్నటువంటి శాంక్షన్ చేయించి ఈరోజు మన ప్రభుత్వం లేకున్నా కూడా మన తెలంగాణ ప్రభుత్వంలో కేసీఆర్ గారి హయాంలో శాంక్షన్ అయినటువంటి డబ్బులతోని ఈ బ్రిడ్జి ఈరోజు కంప్లీట్ అయిందని చెప్పుకోవడానికి నిజంగా బిఆర్ఎస్ పార్టీ నాయకులం కార్యకర్తలం అందరం కూడా ఈరోజు చాలా సంతోషం వ్యక్తం చేస్తూ బాలకృష్ణన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం కేసీఆర్ గారికి కూడా మన చెన్నూరు నియోజకవర్గం నుండి అందరం కూడా మన తెలంగాణ బాబు కేసీఆర్ గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం ఏదైతే ఈ యొక్క బ్రిడ్జ్ నిర్మాణంలో చాలామందికి తెలియని విషయాలు జాప్యం జరిగింది ఎన్నో సంవత్సరాలు అయితే ఉన్నాయి ఈ బ్రిడ్జ్ నిర్మాణం కంప్లీట్ కావట్లేదు అనుకుంటున్నారు కానీ ఈ బ్రిడ్జ్ నిర్మాణంలో ఎందుకు జాప్యమైందని ప్రజలకి ఈ రామకృష్ణపూర్ పట్టణ ప్రజలకి తెలియజేల్సిన బాధ్యత బీఆర్ఎస్ నాయకులుగా మాపైన ఉన్నది ఎందుకంటే ఒక సంవత్సరం సరైన సంవత్సరంన్నర కాలం ఈ యొక్క ఎవరైతే ఈ భూమి ఇవ్వను అని చెప్పి కోర్టుకి వెళ్ళారో ఆ కోర్టులో ఉన్నందుకున మనకు ఒక సంవత్సరం సర సంవత్సర కాలము వృధా అయింది ఆయన దగ్గరికి సుమనన్న వెళ్ళి అతనికి కంపెన్సేషన్ ఇచ్చి అతన్ని ఒప్పించి కేసు నుండి విత్డ్రా చేయించి ఈ యొక్క నిధులు శాంక్షన్ చేయించాడు నిధులు శాంక్షన్ చేయించి వర్క్ జరుగుతున్న క్రమంలో కరోనా సమయంలో కూడా మళ్ళీ మనకు ఒక సంవత్సరం రెండు సంవత్సరాల కాలం అలా వృధా అయిపోయింది అయినా కూడా ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా సుమనన్న ఏదైతే చెన్నూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాను అని రెండు వేల పద్దెనిమిది ఎన్నికల టైంలో చెప్పిండో ఈరోజు చెన్నూరు నియోజకవర్గాన్ని ఇక్కడ చుట్టుపక్కల నియోజకవర్గం అన్నిటికంటే కూడా చాలా గొప్పగా తీర్చిదిద్దని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు దాని యొక్క ఉద్దేశంతోనే ఈరోజు ఈ యొక్క నిర్మాణంలో చెన్నూరు చెన్నూరు నియోజకవర్గం కేతన్పల్లి బ్రిడ్జ్ నిర్మాణంలో ఖచ్చితంగా సుమనన్నకే చెందుతుందని రేపో మాపో ఈ కాంగ్రెస్ నాయకులు వచ్చి ఇక్కడ